నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. రేపు జరిగే లోక్సభ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. పట్టణంలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల మహబూబాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ పోలింగ్ సామాగ్రి పంపిణీ కొనసాగుతోంది. మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు పదిహేను లక్షల ముప్పై రెండు వేల మూడు వందల అరవై ఆరు పురుషులు, ఇక ఏడు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు మంది మహిళలు, ఇక మొత్తం ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఇతరులు నూట ఆరు మంది ఉన్నారు. ఇక పద్దెనిమిది వందల తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో మూడు వందల ముప్పై సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించారు. రెండు వందల ఇరవై ఎనిమిది రూట్లు ఏర్పాట్లు చేశారు. మొత్తం పదిహేను వేల మంది ఈ ఎన్నికల్లో విధులు నిర్వర్తిస్తున్నారు. ఈవీఎంలు మొరాయిస్తే వెంటనే మార్చేందుకు అందంగా అదనంగా నలభై శాతం వీవీప్యాట్లు, ఇరవై శాతం సీసీయూబీలను సిద్ధంగా ఉంచారు. మహబూబాబాద్, డోర్నకల్, నర్సంపేట అసెంబ్లీ నియోజకవర్గాలలో పోలింగ్ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. నక్సల్స్ ప్రాబల్యం ఉన్న నియోజకవర్గాలు ములుగు, ఇల్లందు, భద్రాచలం, పినపాకలో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ ప్రక్రియ కొనసాగనుంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో యువకులకు, మహిళలకు, దివ్యాంగులకు ఒక్కొక్క మోడల్ పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పదమూడు వందల తొంభై ఏడు మంది హోమ్ ఓటింగ్ లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుండి పదహారు వందల మందిని పోలీసులు బైండ్ ఓవర్ చేశారు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద పద్నాలుగు వందల పదిహేడు కేసులు నమోదు చేసి ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది అరెస్ట్ చేశారు. ఇక ఏడు వందల నలభై ఒక్క బెల్ట్ షాప్లను సీజ్ చేశారు. ఒక్కొక్కటి ముప్పై ఒక లక్షల నలభై మూడు వేల నగదు, యాభై ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల విలువ చేసే బంగారు ఆభరణాలు, ఇక ఒక్కొక్కటి ఇరవై ఒక లక్షల విలువ చేసే మద్యం, డెబ్బై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల డ్రగ్స్ ను సీజ్ చేశారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పోలింగ్ సామాగ్రిని పంపిణీకి చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల బరిలో ఇరవై మూడు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఇక ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద ర్యాంపులు, వీల్ చైర్లు, డ్రింకింగ్ వాటర్, వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచారు. మొత్తానికి పోలింగ్ ప్రక్రియలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామని అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి డేవిడ్ తెలిపారు.
అక్కడికి వెళ్ళాలి. ఏదైతే ఉందో ఆ బస్సుని గ్రౌండ్ లోకి అలో ఈవినింగ్ వరకు అంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత
అని చెప్పేసి కౌంటర్ ఉంది సార్, అక్కడ సిగ్నేచర్ చేయండి. వెళ్తుంది.
వారందరూ కూడా సెంటర్ ఆపోజిట్లో ఉన్న రిజర్వ్ కౌంటర్లో వచ్చి.
తీసుకున్న తర్వాత ఇక్కడ ఎవరు కూర్చోవద్దు. ఒకటోది మీకు చెక్ లిస్ట్ అదే.
అది చూసుకొని ఇక్కడికి వస్తే ఆ కౌంటర్ పోతే అక్కడ అటెండెన్స్ తీసుకొని మీకు ఆర్డర్.
ఈడిషన్ అంతా మీ అందరికీ తెలుసు.
సరే, అందరికీ ముఖ్య సూచన, పిఓస్ ఏపీఓస్ కి ముఖ్య సూచన.
అబ్జర్వర్స్ కి ఐడి కార్డ్స్ అక్కడ ఉన్నాయి. వాటి మన వెంటనే సతీష్ దగ్గరికి వచ్చేయాలి. మందుల శ్రీరామ సారు అండ్ ఖచ్చితంగా ఐదు ముప్పైకి స్టార్ట్ కావాలి. ఒకవేళ ఆబ్సెంట్ లిస్ట్ పోతుంది. ప్లీజ్ దయచేసి సిగ్నేచర్ చేయండి. అక్కడ ఒక్కసారి పరిశీలించండి. ఒకటొకటి పరిశీలించేటటువంటి సార్ మేడం గారు, వెల్ఫేర్ కిట్స్ కౌంటర్ నెంబర్ త్రీలో పిఎస్ ఒకటే ఇచ్చారట. ఒక్కసారి తీసుకోలేదు. ఆ పిఓ మన మొత్తం తొమ్మిది పిఓ తొమ్మిది పిఎస్లకు పిఎస్లకు పోలేదు. ఆ తొమ్మిది పిఎస్లకు సంబంధించినటువంటి నేమ్స్ సార్ ఏజెంట్ ఏజెంట్ పాసులు కానీ ఏ మెటీరియల్ షార్ట్ ఫాల్ ఉన్నా కూడా అక్కడ మన మెటీరియల్ షార్ట్ ఫాల్ ఉన్నా షార్ట్ ఫాల్ ఉన్నా మన స్ట్రాంగ్ రూమ్ పక్కన ఉన్నటువంటి రూమ్ లో మన మెటీరియల్ అంతా ఉంది.
నుంచి మీకు అలాట్ చేయడం జరుగుతుంది. కావున కేవలం సెక్టోరియల్ ఆఫీసర్స్ మాత్రమే అబ్సెంటీ లిస్టు పూర్తి వివరాలతో రావాల్సిందిగా కోరుతున్నాము.
Sir sector officers attendance list పట్టుకొని ఒక్కసారి అక్కడ
సంబంధించిన ఒక ఫోటో కానీ ఒక రీల్ కానీ బయటికి రావడానికి లేదు. ఎందుకంటే ఇది గుజరాత్లో ఒక ఇష్యూ, అందరూ కూడా సస్పెండ్ అయ్యారు కాబట్టి గమనించవలసిందిగా మన ఎన్నికల సిబ్బంది అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
తర్వాత ఏ విధమైన సెల్ఫీలు కానీ వీడియోలు కానీ తీయకూడదు.
Sector officers sir, sector officers.